పట్టణ విద్యార్థులు కేవలం పుస్తకాలకే పరిమితం కాకుండా ప్రకృతితో మమేకమయ్యేలా విశాఖపట్నంలో ఈరోజు ఒక ప్రత్యేక కార్యక్రమం జరిగింది. జేడీ ఫౌండేషన్ విశాఖపట్నం ఆధ్వర్యంలో శ్రీ చాణక్య డిగ్రీ కళాశాల కంచరపాలెం విద్యార్థిని విద్యార్థుల కోసం పొలం బాట కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి వేదిక శ్రీ వరాహ లక్ష్మీనరసింహస్వామి దేవస్థానం యొక్క వ్యవసాయ క్షేత్రమైంది. అంటే కృష్ణాపురంలో ఉన్న ఆ పొలం బాట పట్టారు మన విద్యార్థులు. పొలం బాటలో భాగంగా విద్యార్థులను పొలంలోకి తీసుకెళ్లి వారికి ప్రకృతి వ్యవసాయం మరియు గో ఆధారిత వ్యవసాయం పట్ల పూర్తి అవగాహన కల్పించారు. రసాయనాల వాడకం లేకుండా సహజ పద్ధతుల్లో పంటలు ఎలా పండించాలో వారికి ప్రత్యక్షంగా చూపించారు. ఇంతటితో ఆగకుండా విద్యార్థులు స్వయంగా మట్టిలోకి దిగి వంగ, టమాటో, మిరప వంటి కూరగాయ మొక్కలను నాటించారు. ఇది వారికి అకాడమిక్ జ్ఞానంతో పాటు వ్యవసాయం పట్ల ప్రయోగాత్మక అనుభవాన్ని కూడా అందించింది. ఈ సందర్భంగా మాట్లాడిన కళాశాల ప్రిన్సిపాల్ దుర్గాప్రసాద్ సేంద్రియ వ్యవసాయం పట్ల విద్యార్థులకు అవగాహన కల్పించడం నిజంగా మంచి పరిణామాన్ని కొనియాడారు. భవిష్యత్ తరాలకు ఆహార భద్రత, ఆరోగ్యకరమైన జీవనం ఎంత ముఖ్యమో దీని ద్వారా తెలియజేస్తారన్నారు.
ఈ టమోటా ఈ ఉన్నాయి. ఇంకేమేమి వేస్తున్నారు?
ఐదు రకాలు: వంగ, మిర్చి, టమాటా, కాలీఫ్లవర్, క్యాబేజ్. ఆకుకూరలు తేవాలి.
వాళ్ళు ఆకుకూరలు కూడా మడులు రెడీ చేసి పెట్టారంట.
ఇప్పుడు ఏ మొక్కలు వేస్తున్నారు తెలుసా? అది ఏ మొక్కలు? టమాటో. Very good.
అమ్మా, లాస్ట్లో తవ్వలేదా ఇంకా? ఇక్కడ ఆపిస్తారండి.
అక్కడ వాటర్ ఎక్కడైతే వేసారో అక్కడ.
చూడమ్మా, వాటర్ ఉంది, వాటర్.
వాటర్ అక్కడ ఉంది.
ఇరిగేషన్ అంటారు అన్నమాట. వాటర్ ఎక్కువ వేస్ట్ అవ్వకుండా సరిగ్గా ప్లాంట్ దగ్గరే డ్రాప్ డ్రాప్ పడుతూనే ఉంటుంది 24 అవర్స్.
ఇదిగో సార్, చెప్పండి. ఇది ఇక్కడ వర్మ గారు అండి, ఇక్కడ రైతు ఉన్నారండి, ఆయన ఇక్కడ చేస్తున్నారు. ఇది డ్రిప్ ఇరిగేషన్ పెట్టారు. దీనికి వాటర్ రోజు పోయక్కర్లేదు, అదే డ్రిప్ డ్రిప్ పడతా ఉంటుంది, డ్రాప్ డ్రాప్. వెరీ నైస్ అండి.
అవునండి.